హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనమైతే చెప్పుకున్నాం ఆల్రెడీ, ఈ మంత్లో మనకైతే రెయిన్స్ అనేవి ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో పడతాయి. సో అదేవిధంగా ఇరవై నాలుగులో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అయితే పడడం జరిగింది. సో అయితే ఇక ఈ వీక్ అంతా కూడా ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో ఉండబోతుందనే విషయాన్ని మనం అయితే చెప్పాము ఆల్రెడీ. సో ఈ రోజు అయితే ఎక్కువ మొత్తంలో ఎండలు అయితే ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో కాస్తున్నాయనే విషయాన్ని మీరు గుర్తించవచ్చు. అయితే నెక్స్ట్ వీక్లో అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకైతే తుఫాన్ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీక్ ఫస్ట్లో. సో మ్యాక్సిమం మనకి ఆ తుఫాన్ ఉందా లేదా అనే విషయాన్ని ఒకసారి కన్ఫర్మ్ చేద్దాం. సో మ్యాక్సిమం మనకి ఏప్రిల్ మే అనేది మనకైతే తుఫాన్ల సీజన్ కాబట్టి మనకి తుఫాన్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అయితే ప్రజెంట్ అయితే సైక్లోనిక్ సిస్టమ్ ఏమైనా ఉందా లేకపోతే తుఫాన్ ఏమైనా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా అనే విషయాన్ని ఒకసారి చర్చిద్దాం. దక్షిణ అండమాన్ సముద్రంలో మనకి ఏప్రిల్ నాలుగో తారీఖున మనకైతే అల్పపీడనం అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఇది క్రమేపీ తీవ్ర అల్పపీడనంగా మారి ఒక తుఫాన్గా మారే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనకున్నటువంటి డేటా ప్రకారం చూడొచ్చు. నెక్స్ట్ మనకి ఏప్రిల్ ఆరు ఏడు తేదీల్లో మనకి సెంటర్ ఆఫ్ బే ఆఫ్ బెంగాల్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో deep dipression నుంచి ఇది సైక్లోనిక్గా మారే అవకాశం అయితే ఏడో తారీఖున ఉంది. ఫర్దర్గా ఇది ఉత్తర దిశగా సాగుతూ మనకైతే ఇది పైగా మయన్మార్ వెళ్ళే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ప్రస్తుతానికి ఉన్నటువంటి డేటా ప్రకారం మనం చూడొచ్చు. ఇదే డేటా నిన్న చూస్తే మనం మ్యాక్సిమం మనకి ఇది ఈస్ట్ కోస్ట్ అంటే మన విశాఖపట్నం చేరువలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నిన్నైతే చూడడం జరిగింది. సో ఈ డైనమిక్ సిస్టమ్ మీద ఈ డేటా అనేది మారుతూ ఉంటుంది కాబట్టి అంతగా కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేము, ఇంకా టైం ఉంది కాబట్టి. సో మ్యాక్సిమం దీని యొక్క మనుగడ అనేది, దీని యొక్క దిశానిర్దేశాలను ఇంకా మనం చర్చిద్దాం. సో మ్యాక్సిమం సైక్లోన్ రావడం అయితే జరుగుతుందండి ఎంటైర్ బే ఆఫ్ బెంగాల్లో ఈ నెల, అంటే మనకి ఏప్రిల్లో మ్యాక్సిమం మనకైతే ఒక సైక్లోన్ అయితే రావడం జరుగుతుంది. సో అది ఎటు వెళ్తుందనే విషయాన్ని మనమైతే ఫర్దర్గా రేపు కూడా మనం డిస్కస్ చేద్దాం. ప్రజెంట్ ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే ఇది ఈ విధంగా నాలుగో తారీఖున స్టార్ట్ అయ్యి ఎనిమిది తొమ్మిది తేదీల్లో మనకైతే మయన్మార్ కోస్ట్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనమైతే ప్రజెంట్ ఉన్నటువంటి డేటా ప్రకారం చూడొచ్చు. ఫర్దర్గా దీని అప్డేట్స్ మనం ఇద్దాం. సో ఈ ఎనిమిది రోజుల వరకు మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండలు అనేవి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఉంటుంది. కాస్త రైతు సోదరులు ఈ వడగాల్పులకి దొరకకుండా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి. స్కూల్ పిల్లలు కూడా మ్యాక్సిమం జాగ్రత్తలు పాటించండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.